కార్పొరేషన్లో. సో 170 గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్లో గ్రామాలలో కార్యదర్శులుగా పనిచేస్తున్నటువంటి వారందరినీ కూడా కలిసి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి మరి ఒకసారి మరి ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్ చేసుకుందామనే ఆలోచనతో మీ అందరు కూడా పిలిపించడం జరిగింది. అంటే ఇండివిజువల్గా మాట్లాడగలుగుతాం కానీ మరి ఇంత అందరినీ కూడా ఒకటేసారి కలవడం అనేది until there is a meeting we cannot. So అంటే ఇప్పుడు కొంతమంది లీవ్లో ఉన్నారు అన్నారు కదా, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? As it is now 15 మంది. సో 155, 154 కరెక్టేనా? సో 154 మంది కార్యదర్శులను, అంటే దీంట్లో మేజర్ గ్రామ పంచాయతీలు ఉన్నాయి, చిన్న తాండాలు లాంటి హ్యామ్లెట్స్ కూడా ఉండొచ్చు. కానీ నాకు తెలిసి అంటే ఇంతకుముందు ఎవరైనా ఇంటరాక్ట్ అయినా ఎమ్మెల్యే జనరల్గా మీతోనే కాకుండా ఇంకా సిఏలు, తర్వాత ఈవెన్ ఈ మన ఉపాధి హామీ పథకం కింద ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్స్ వీళ్ళందరూ కూడా ఇంకా వాళ్ళని కూడా గ్యాదర్ చేసి మాట్లాడమని ఉంది. లేదంటే ఇప్పుడు ఆ గ్రామాలే పట్టుకొమ్మలు. India lives in villages అన్నారు. ఎందుకు అన్నారంటే అవే మనకు మెయిన్, ఎస్పెషల్లీ రూరల్ నియోజకవర్గంలో గ్రామాలే మనకు ముఖ్యం కాబట్టి మరి వాళ్ళను నడిపించేది మీరే. సరే, కార్యవర్గం ఉంటుంది, సర్పంచులు ఉంటారు. సరే, ఇప్పుడు రాబోయే ఒక 2-3 నెలల్లో మనకు ఎన్నికలు కూడా అవుతాయి, సర్పంచులు తర్వాత గ్రామ పరిపాలన విభాగం అంతా వస్తుంది. దాంతోపాటు మండల పరిషత్లు, జిల్లా పరిషత్లు కూడా కొత్తగా ఎన్నుకోబడతాయి. ఆ process government is under process. సరే, ఒక 2-3 నెలలు పట్టొచ్చు. కానీ వాళ్ళు ఉన్నా లేకున్నా ఏదున్నా, ఇవాళ స్పెషల్ ఆఫీసర్ ప్రాబ్లం ఉన్నా గవర్నమెంట్ సెక్రటేరియట్లో ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో దాని పాలసీలను ఎగ్జిక్యూట్ చేయాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు శానిటేషన్ కావచ్చు, తర్వాత డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కావచ్చు, తర్వాత గ్రామాలలో ఈ పర్మిషన్స్ కానీ, ట్యాక్స్ కలెక్షన్ కానీ, మరి అదేవిధంగా ఈ శ్మశాన వాటికలు, డంపింగ్ యార్డ్స్ మెయింటైన్ చేయడము, మరి గ్రీనరీ ఏరియా ఇప్పుడు కొన్ని హరితవనాలు పెట్టినాం కదా దాన్ని మెయింటైన్ చేయడం కానీ, ఇదంతా కూడా మీ చేతుల్లో ఉంది కాబట్టి సో మీ సహకారం లేకుండా గ్రామాల అభివృద్ధి అనేది సాధ్యం కాదు.
అయితే చాలా రోజుల నుండి చాలా సెక్రటరీస్ ఒకటి దగ్గర ఉండడము, ట్రాన్స్ఫర్ కాకపోవడం కూడా ఉండింది. ఇప్పుడు డిపి గారు చెప్తా ఉన్నారు, దగ్గర దగ్గర చాలా మంది ఒక 30% ట్రాన్స్ఫర్ అయింది కదా, కొత్త వాళ్ళు 40% ట్రాన్స్ఫర్ అయిందని చెప్తా ఉన్నారు. నేను కోరుకునేది ఒకటే, ఇప్పుడు మీకు తెలుసు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా, ఇప్పుడైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అయితే టోటల్గా ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ. గతంలో ఎన్నడూ జరగనటువంటి ఇప్పుడు టీచర్ల ప్రమోషన్స్ కానీ, అదేవిధంగా వాళ్ళ ట్రాన్స్ఫర్స్ కానీ, ఇప్పుడు మీ అందరి ట్రాన్స్ఫర్స్ కానీ, ఎక్కడ చిన్న అవతారం లేకుండా, ఎక్కడ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా స్పాంటేనియస్గా జరిగింది. సో ఇది ఒక గ్రేట్ ప్రక్రియ. అది 10 సంవత్సరాల నుండి ట్రాన్స్ఫర్స్ బ్యాన్ ఉండే.